ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో గజపతి నగర్ మండలం కింగువ గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి Kondapalli Srinivas. నారా చంద్రబాబు నాయుడు వంద రోజుల అసమర్థ పాలనపై అందరూ దృష్టి పెట్టేసరికి నెయ్యి కల్తీ అంటూ diversion politics స్టార్ట్ చేశాడన్న వైఎస్ జగన్. బొబ్బిలిలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన. ఈ కార్యక్రమం ప్రభుత్వమే అధికారంగా చేపట్టడం నాకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా జొన్నాడ పాఠశాలలో మొక్కలు నాటడం అనే కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. విజయవాడ వరద బాధితుల సహాయార్థం బాలాజీ వాకర్స్ క్లబ్ సభ్యులందరూ కలిసి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయల డీడీని స్థానిక శాసనసభ్యులు Aditi Gajapathi Raju గారి చేతుల మీదుగా అందించారు.